పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఒక పేదవాడు గురించి ఏ రోజు ఆలోచించలేదు. పేదవాడికి ఉచితంగా విద్య అందించాలి అని ఆలోచించలేదు. ఆయన ప్రైవేట్ కళాశాలల గురించి ఆలోచించాడు. ప్రైవేట్ కళాశాలలను ఎంత అభివృద్ధి చేయాలో, వాళ్ళకు ఎలా పర్మిషన్లు ఇవ్వాలో chandrababu ఆలోచించాడు. కానీ పేదవాడు ఆ ప్రైవేట్ కళాశాలలతో పోటీ పడగలడా? పోటీ పడలేడు. కానీ పేదవాడికి దైవం రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. పేదవాడికి దైవం లాంటి వాళ్ళు వాళ్ళిద్దరూ. వాళ్ళిద్దరూ దైవం లాంటి వాళ్ళు కాబట్టే పేదవాడి గురించి ఆలోచించారు. పేదవాడికి కార్పొరేట్ కళాశాలల్లో వాడు పేదవాడు కూడా చదువుకోవాలి, ధనవంతుడితో సమానంగా పేదవాడు కూడా ఆ కళాశాలలో కూర్చోవాలి అని ఫీజు రీయింబర్స్మెంటు రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొస్తే, పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టాడు. నాలుగు సంవత్సరాలు పూర్తిగా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి ఇచ్చాడు. ఈరోజు రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ఉందంటే దానికి రాజశేఖర్ రెడ్డి కారణం. ఆ ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల వరకు తీసుకొని వెళ్ళి పేద ప్రతి పేదవాడికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం కార్పొరేట్ కళాశాలలో అందించాలనే తపన జగన్మోహన్ రెడ్డి వల్ల వచ్చింది. వన్ నాట్ ఎయిట్ వాహనాలు రాజశేఖర్ రెడ్డి మ మదిలో నుండి పుట్టాయి. ఇరవై నిమిషాలలో రోగిని hospital కి చేర్చాలి, వాళ్ళ ప్రాణాలు కాపాడాలి అని రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచన నుండి వన్ నాట్ ఎయిట్ పుట్టింది. ఆ వన్ నాట్ ఎయిట్ వాహనాలు పూర్తిగా నడపలేని స్థితిలో chandrababu ప్రభుత్వంలో ఉంటే, రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత one nought eight, one nought four వాహనాలను పూర్తిగా మరిచిపోతే, జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల యాభై one nought eight, one nought four వాహనాలను కొనుగోలు చేసి మళ్ళీ ప్రజల మధ్య తిప్పాడు. అది రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి chandrababuకు ఉన్న వ్యత్యాసం. రాష్ట్రంలో వైద్యం ఈరోజు ప్రతి పేదవాడికి గ్రామాలకు వెళ్ళే వైద్యం అందుతుందంటే దానికి కారణం రాజశేఖర్ రెడ్డి గారు. రాజశేఖర్ రెడ్డి గారి తర్వాత ప్రతి గ్రామానికి health సెంటర్లు నిర్మించాడు. దాదాపు పదహైదు వేల health సెంటర్లు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కట్టించాడు. ప్రతి health సెంటర్లో అక్కడ వైద్యాన్ని అందించాడు. వన్ నాట్ ఫోర్ ద్వారా ఉచితంగా మందులు అందించాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతి పేదవాడికి కూడా విద్య, వైద్యం అందించాలి అని జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు. ప్రతి పేదవాడికి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేశాడు. ప్రతి పేదవాడికి కూడా నేనున్నాను, మీకు నేనున్నాను తోడు అని జగన్మోహన్ రెడ్డి పేదవాడి తరఫున నిలబడ్డాడు. పేదవాడికి విద్య అందించాడు, వైద్యం అందించాడు, చేతి వృత్తుల వారికి సహాయం చేశాడు, ఆటో డ్రైవర్లకి సహాయం చేశాడు, అక్కా చెల్లెమ్మలకు సహాయం చేశాడు.
పరిపాలన ఎక్కడో మండల వ్యవస్థలో ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులు చుట్టూ లంచాలు ఇచ్చి ఏ సర్టిఫికేట్ కావాలన్నా తిరిగే పరిస్థితి నుండి ఇంటి దగ్గరకు వచ్చి వాలంటీరు, అమ్మా మీకు ఏ సర్టిఫికేట్ కావాలన్నా మాతో చెప్పండి, మేము తెచ్చిస్తాము అనే స్థితికి జగన్మోహన్ రెడ్డి పరిపాలనను ప్రజల వద్దకు తీసుకొచ్చాడు. సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాడు. రెండు వేల మంది జనాభాకు ఒక సచివాలయం పెట్టాడు. అందులో పది మంది ఉద్యోగస్తులను పెట్టాడు. గ్రామానికి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఒక్క ఉద్యోగి కూడా వచ్చేవాడు కాదు, ఒక్క టీచరు వచ్చేవాడు. కానీ పది మంది ఉద్యోగస్తులను గ్రామంలో నిలబెట్టాడు. గ్రామాలకు సేవ చేయించాడు జగన్మోహన్ రెడ్డి. సచివాలయాల ద్వారా రెండు లక్షల అరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి ఇంటి వద్దకు వచ్చి మీకు సంక్షేమ పథకాల గురించి, సర్టిఫికేట్లు ఏం కావాలన్నా మీ అవసరాల గురించి, మీ ఇంట్లో ఏదైనా సమస్యలుంటే, రోగాలుంటే, ఏదైనా పేషెంట్లుంటే వాళ్ళని తీసుకెళ్ళి hospital కి పంపేందుకు, వాళ్ళ ఇంటికి మందులు తీసుకొచ్చేందుకు ఫ్యామిలీ డాక్టర్ వంటి ప్రోగ్రాంతో వాలంటీర్ల ద్వారా ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ని అటాచ్ చేస్తూ ప్రతి గ్రామానికి కూడా వైద్యులను తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా వాలంటీర్ల ద్వారా సేవలు అందిస్తూ జగన్మోహన్ రెడ్డి పరిపాలనను మండల స్థాయి నుండి గ్రామ స్థాయికి తీసుకొచ్చిన మహానేత chandrababu నాయుడు. వీటిల్లో ఏ ఒక్క పని చేశాడో చెప్పండి. ఈరోజు మీరు ఎన్టీఆర్ health యూనివర్సిటీ అనే పేరు మార్చుకున్నారు. ఎన్టీఆర్ గారు వైద్యం గురించి ఏ రోజు కూడా ఏమీ చేసిందేమీ లేదు ప్రజలకి. వాస్తవం ఇది. ప్రజలకు ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందాలి. కార్పొరేటు వైద్యశాలల్లో కార్పొరేట్ వైద్యశాలల్లో ప్రతి పేదవాడు కూడా వైద్యం చేసుకోవచ్చు. గుండె ఆపరేషన్లు కానీ, కిడ్నీకి సంబంధించిన రాళ్ళుగా సమస్యలు కానీ, లేకపోతే ఇతరత్ర పెద్ద పెద్ద జబ్బులు కానీ ఏదైనా కానీ ఉచితంగా కార్పొరేట్ కళా వైద్య వైద్యశాలల్లో, కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేసుకునే వెసులుబాటు రాజశేఖర రెడ్డి గారు తీసుకొస్తే ఇరవై ఐదు లక్షల వరకు జగన్మోహన్ రెడ్డి అందుకు ఆరోగ్యశ్రీని పెంచాడు. అరవై రెండు లక్షల మందికి వృద్ధాప్య పింఛన్ జగన్మోహన్ రెడ్డి అందిస్తే వచ్చిన వంద రోజుల లోపల అరవై రెండు లక్షల నుండి ఈరోజు యాభై ఐదు లక్షలు కూడా ఇవ్వట్లే ఇవ్వలేదు. నాలుగు వేలు పెంచావు, జగన్మోహన్ రెడ్డి మూడు వేలు అన్నాడు. మరి నువ్వు నాలుగు వేలు పెంచేసి దాదాపు ఏడు లక్షల మందిని నువ్వు ఇప్పటికే తీసేసావు. ఏడు లక్షల మంది కంటే ఆయన ఇచ్చేదానికన్నా నువ్వు ఇంకా తక్కువ తక్కువే ఇస్తున్నావు నువ్వు ఇప్పుడు మొత్తం కాలిక్యులేట్ చేసుకుంటే. ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పటి వరకు నువ్వు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి వంద రోజుల్లో ఏం చేశాడు అని అంటున్నారు కదా. government అధికారంలోకి వచ్చిన వెంటనే వైసీపీ ప్రభుత్వంలో ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ను ఉద్యోగస్తులకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. government లోకి వచ్చిన వెంటనే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశాడు వంద రోజుల్లో.
ఏపీపీఎస్సి ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా, ఏపీపీఎస్సి బోర్డు ద్వారా సచివాలయ ఉద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చాడు రెండు లక్షల అరవై వేల మందికి. నాలుగు లక్షల అరవై వేల మందికి వాలంటీర్లను నియమించాడు. ఐదు వేల రూపాయలు వాలంటీర్లకు పారితోషికం అందించాడు. వంద రోజుల్లో ఏమీ చేయలేదంటున్న ప్రతి tdp కార్యకర్తకు, ప్రతి tdp నాయకుడుకు, ప్రతి janasena నాయకుడుకు, కూటమి నాయకులందరికీ ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా, వంద రోజుల్లో జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు. దాదాపు ఎనిమిది లక్షల ఉద్యోగాలు కల్పించాడు. ఉద్యోగులకు ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చాడు. వృద్ధాప్య పింఛను కంటిన్యూ చేశాడు. అది జగన్మోహన్ రెడ్డి క్యాపబిలిటీ, అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఒక పేదవాడికి మంచి చేయాలనే గుండెల్లో ఆయన మంచితనం ఆ విధంగా ఉంటుంది. కానీ chandrababu నాయుడికి ఈ లడ్డూ వివాదం గురించి దేశం మొత్తం కూడా తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా ప్రచారం చేసేశాడు. వాడని నెయ్యి గురించి, వెనక్కు పంపిన నెయ్యి ట్యాంకర్ల గురించి వాడినట్లుగా, కల్తీ జరిగినట్లుగా, దానికి తోడు వనస్పతి ఆయిల్ అని ఈవో చెప్తే ఈయన ఏకంగా జంతువుల కొవ్వు కలిసిందని చెప్పేశాడు. జంతువుల కొవ్వు నెయ్యి చేసి మూడు వందల ఇరవై ఇరవై రూపాయలు కొనుగోలు చేస్తే జంతువుల కొవ్వు దాదాపు పద్నాలుగు వందల రూపాయలు పంది పంది కొవ్వు ఆయిల్ అది కలిపారంటాడు. పద్నాలుగు వందల రూపాయలు పెట్టి మూడు వందల ఇరవై రూపాయలు నెయ్యిలో కలిపారంట. అసలు వాడని నెయ్యిని, తిరిగి పంపేసిన నెయ్యిని వాడినట్లుగా దుష్ప్రచారం చేసి ఏదో ప్రతిపక్ష పార్టీపై విమర్శలు చేయాలనే chandrababu వ్యక్తిత్వం మీ అందరికీ కూడా తెలియాలని ఈరోజు మీ ముందుకు వచ్చాను. chandrababu పేదవాడికి మంచి చేసేవాడు కాదు. ప్రతిరోజు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటాడు. ప్రతిరోజు మీడియా ముందుకు రాందే ఆయనకి నిద్ర పట్టదు. ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డిని తిట్టందే ఆయనకి నిద్ర పట్టదు. గతంలో వైఎస్ని తిట్టేవాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నాడు. ప్రతిరోజు రాష్ట్రంలో చిచ్చు పెట్టందే ఆయనకి నిద్ర పడదు. కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టేస్తాడు. పేదవాడికి ఏమీ సహాయం చేయడు. వంద రోజుల్లో ఆయన ఏమీ ప్రజలకు చేయకపోగా ఆ ఆ వంద రోజుల పాలనను డైవర్ట్ చేసేందుకే ఈ లడ్డు వివాదాన్ని తీసుకొచ్చేశాడు. దేశం మొత్తం మీద కూడా హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ మన తిరుమల వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశాడు. ఈ దీనికి ఖచ్చితంగా పాప పరిహారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి దీనిపైన ఏ విధంగా ఉంటుందో అది ఎవరికీ తెలియదు. దేవుడు ఏ విధంగా శిక్ష విధిస్తాడనేది ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళని సామాన్యంగా దేవుడు వదిలిపెట్టడు. దానికి తగిన శిక్ష ఉంటుంది. కర్మకు ఖచ్చితంగా దాని ఫలం అనుభవించాల్సిందే, ప్రతిఫలం అనుభవించాల్సిందే. మనం చేసే కర్మలు మనమే అనుభవించాలి. ఖచ్చితంగా మనం చేసే కర్మలకు మనమే బాధ్యులం. ఇది కర్మ సిద్ధాంతం.
శ్రీకృష్ణుడు ఆ రోజు భగవద్గీతలో చెప్పినా, లేకపోతే ఖురాన్లో చెప్పినా, లేదు ఇంకొక బైబిల్లో చెప్పినా, ఏదైనా కానీ కర్మ సిద్ధాంతం అనేది తాము చేసే కర్మలకి మన నోటి తుత్తర, మనం మాట్లాడే మాటలే మనల్ని దిగజారుస్తాయి, మనల్ని భవిష్యత్తులో ప్రాయశ్చ ప్రాయచిత్ పశ్చాత్తాపపడే స్థితికి తీసుకుని వెళ్తాయి. కాబట్టి దేవుడే చూసుకుంటాడు ఎవరు పరిపాలన ఎలా అనేది చెప్పాలనే ఉద్దేశంతోనే నేను మీ ముందుకు వచ్చాను. జై హింద్.